అమ్మవారు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే ఉత్సవం గురించి మీకు తెలుసా? కుండలినీ సాధనలో ఉన్న సాధకుడు తన రెండు చెవులు మూసుకుని ఉన్నప్పుడు కుండలిని కొట్టే బుసలు అంటే నాదశబ్దం వినపడకపోతే ఏమి జరుగుతుందో మీకు తెలుసా? శ్రీ లలితా సహస్రనామంలోని మూల పాఠం ఎన్ని నామాల వరకు ఉందో మీకు తెలుసా? కుండలినీ సాధనలో అమ్మవారి వివిధ అవస్థలకు ఉన్న పేర్లేమిటో మీకు తెలుసా? ఇలాంటి ఆసక్తికర విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు కుండలిని అనే మాటకి అర్థం ఏమిటి? కుండలిని అంటే చుట్లు చుట్టుకుని ఉన్నది అని అర్థం. అంటే తీగ చుట్ట ఆకారం లేదా సర్పాకారం అంటే భుజంగిగా ఉన్నది అని అర్థం. కుండలినీ శక్తి 3.5 చుట్లు చుట్టుకుని ముఖం కప్పుకుని మూలాధారం వద్ద నిద్రాణ స్థితిలో ఉన్నది అని మనకి తెలుసు. ఇట్టి కుండలిని యొక్క అవస్థలను శ్రీ లలితా సహస్రనామంలోని నామాల సహాయంతో తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. అగ్నిస్వరూపిణి. అమ్మవారు అగ్నిస్వరూపిణిగా విద్యుల్లేఖ అంటే మెరుపుతీగ వలె కాంతిని వెదజల్లుతూ ఉంటారు. మహా తేజస్సు కలిగి ఉంటారు. విశ్వమంతా వ్యాపించి తన అరుణవర్ణంతో బ్రహ్మాండాన్ని ఇముడ్చుకుని పరబ్రహ్మ స్వరూపిణిగా ఉంటారు. సహస్రార చక్రంలోని శివుణ్ణి చేరటానికి ఉత్సుకతతో ఉంటారు. ఈ విషయాన్నే శ్రీ లలితా సహస్రనామంలోని 109వ నామమైన మహాశక్తి అనే నామం చెప్తోంది. అంటే అమ్మవారు ఒక గొప్ప ఉత్సవమందు ఆసక్తి కలిగి ఉంటారు అని అర్థం. మహా అంటే గొప్ప అని అమరకోశం చెప్తోంది. ఆ ఉత్సవమే సహస్రార చక్రంలోని శివునితో ఐక్యమయ్యే స్థితి. ఈ మహా ఉత్సవాన్నే అగ్ని తేజస్సుగా కూడా వ్యాఖ్యానిస్తున్నారు. అంటే ఈ తేజస్సే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి మరియు క్రియాశక్తిగా మారి సృష్టి స్థిత్యాదులతో కూడిన పంచకృత్యములకు కారణమవుతోంది. ఈ వహ్ని తేజస్సుతోనే అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణిగా వ్యక్తమవుతున్నారు. మరి ఇట్టి అమ్మవారి కుండలిని శక్తిని జీవశక్తిగా ఎందుకు పిలుస్తారో ఇప్పుడు చూద్దాం.
కుండలినియే జీవశక్తి. శ్రీ లలితా సహస్రనామంలోని 110వ నామమైన కుండలిని మనకు ఈ విధంగా చెప్తోంది. కుండలములు కలది కుండలిని అని అర్థం. తంత్రరాజం కుండలిని గురించి ఇలా చెప్తోంది. మూలాధారం వద్ద ఆత్మతేజస్సు అగ్ని వెలుగులతో ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ కుండలమనే జీవశక్తి 3.5 చుట్లు చుట్టుకుని నిద్రాణ స్థితిలో ముఖం కప్పుకుని ఉంటుంది. మాయ అనే శిరస్సుతో బుసలు కొడుతూ ఉంటుంది. అంటే జీవుడు సంసారం అనే మాయచే కప్పబడి ఉంటాడు. కుండలిని సాధనలో ఎవరైతే తన రెండు చెవులు మూసుకుని కుండలిని కొట్టే బుసలను వినలేరో వారికి ఆధ్యాత్మిక పురోగతిలో అవరోధాలు ఏర్పడతాయి. అంటే కుండలిని ప్రయాణం ముందుకు సాగదు, జ్ఞానం ప్రాప్తించదు. కొన్నిసార్లు ఊహించని విపరీత పరిణామాలు కూడా జరగవచ్చు. అందుకే సాధకుడు ఎప్పుడూ తన సాధనని గురువు యొక్క ఆధ్వర్యంలోనే కొనసాగించాలి. మనస్సు మరియు పంచేంద్రియాలతో కూడిన సూక్ష్మ శరీరాన్ని పుర్యష్టకం అని పిలుస్తారు. ఈ పుర్యష్టకానికి జీవశక్తిగా కుండలినీ శక్తి ఉంటుందని యోగ వాసిష్టం చెప్తోంది. దేవీ పురాణం కుండలినీ శక్తి శృంగాటక ఆకారం కలది అని చెప్తోంది. కొన్ని గ్రంథాలు కుండలినీ శక్తి సర్పాకారంలో ఉంది అని చెప్తుంటే, మరికొన్ని గ్రంథాలు చతురస్రం అంటే శృంగాటకం వలె ఉంటుంది అని చెప్తున్నాయి. రుద్రయామళం కుండలినీ శక్తి రూపంలో ఉండే దేవి పాదాలను ధ్యానించిన వారు సిద్ధులవుతారు అని చెప్తోంది. అలాగే వాగ్భవ బీజమంత్రానికి కూడా కుండలిని అనే పేరు కలదు. మరి ఇట్టి కుండలిని తన ప్రయాణంలో ఏ ఏ అవస్థలను దాటుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుండలిని యొక్క స్థితులు. శ్రీ లలితా సహస్రనామంలోని 111వ నామమైన bisatanthutaneeyasi ఇలా చెప్తోంది. బిసతంతు అంటే తామర తూడులోని దారం. అంటే అమ్మవారు తామర తూడులోని దారం కంటే సూక్ష్మంగా ఉంటారుట. అణువుతో సమానమైన పరిమాణం కలిగి ఉంటారుట. ధాన్యపు ముళ్ళు వలె సూక్ష్మంగా ఉంటారుట. సాధకుడు గురువు ఆధ్వర్యంలో కుంభక ప్రాణాయామంతో ఈ శక్తిని ఉత్తేజపరుస్తాడుట. కుండలినీ శక్తికి 3 అవస్థలు ఉన్నాయి.
సుషుమ్నా నాడి మొదలులో కుండలిని శక్తి కుమారిగా ఉంటుంది. ఆ శక్తిని సాధనతో లేవదీయవలెను. ఈ అవస్థను ఉత్పత్తి లేక కౌమారవస్థ అని పిలుస్తారు. జాగృతమైన కుండలిని శక్తి బయలుదేరి స్వాధిష్టాన చక్రం దాటేసరికి taruni avastha లోకి మారుతుంది. తరుణీ తాపసారాధ్య అని Lalitha sahasranamam చెప్తోంది కదా. అక్కడి నుండి రుద్రగ్రంథి భేదనమయ్యే వరకు అదే అవస్థలో ఉంటుంది. సహస్రారంలో తన పతిని చేరేటప్పుడు pativratha అవస్థలోకి మారుతుంది. ఇవే కుండలిని ప్రయాణంలో కుండలిని శక్తి యొక్క స్థితులు లేదా అవస్థలు. ఈ 111వ నామంతో శ్రీ లలితా సహస్రనామంలోని మూల గ్రంథం యొక్క వివరణ పూర్తయింది. ఇకపై వచ్చే నామాలకి ప్రకటన గ్రంథం లేదా వివరణ గ్రంథం అని పేరు కలదు. ఇప్పటి వరకు అమ్మవారి రూపవైభవం, లీలా వైభవం మరియు మంత్రవైభవం చూశాము. అమ్మవారు ఉద్భవించడం, కామేశ్వరుడితో అమ్మవారి కళ్యాణం, అమ్మవారి పట్టాభిషేకం, భండాసురుడితో జరిగిన యుద్ధ విశేషాలను తెలుసుకున్నాం. అలాగే మణిద్వీప వర్ణన, శ్రీచక్ర విశేషాలు మరియు నిత్యాదేవతల వివరాలను కూడా తెలుసుకున్నాం. పంచదశి మంత్రంలోనున్న 3 కూటములేమిటి, బహిర్యాగం మరియు అంతర్యాగం అంటే ఏమిటి, అమ్మవారి సూక్ష్మ తమ సాధన అయిన కుండలినీ సాధన వివరాలేమిటో కూడా వివరంగా చూశాం. ఇక ప్రకటనా గ్రంథంలోని నామాలను చూద్దాం. 112వ నామం నుండి 131వ నామం వరకు గల 20 నామాలను శాంభవి విద్యగా పిలుస్తారు. మూల గ్రంథంలోని 111వ నామం వరకు గల ఉపాసనకు ఉపాస్య దేవత శివా అయితే, మరి శాంభవి విద్యకు ఉపాస్య దేవత ఎవరో వచ్చే భాగంలో తెలుసుకుందాం.
చూశారు కదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత మందితో ఈ సమాచారాన్ని పంచుకోవాలనుకుంటే షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస.